నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకున్నా. ఇదిగో, వరి పంట లేని ఊరును, దొరయుండని ఊరు, తోడు దొరకని తిరువున్, ధరను బతిలేని గృహమును నరయంగా రుద్రభూమి యనదగు సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే,
వరి పంట లేని యూరును అంటే ఫర్టైల్ ల్యాండ్, ఫార్మింగ్ చేయడానికి అనుగుణంగా లేని ప్లేస్. ఓకే. దొరయుండని యూరు అంటే అడ్మినిస్ట్రేటర్, పాలించే వాళ్ళు లేని రు- యూరు. There is no process, there is no order in the place. అలాంటి ప్లేస్లోను తర్వాత ఏముంది?
తర్వాత ధరను బతిలేని గృహమును.
ఆ, ఒక హౌస్లో మొత్తం ఫ్యామిలీ లేకుండా ఉంటే, ఓకే, ఆమ్, అది ఆల్మోస్ట్ రుద్రభూమి లాగా. రుద్రభూమి అంటే cemetery. It's it's dead place, లైవ్లీగా ఉండదు అంటున్నాడు.
లైక్ ఒక యారిడ్ డ్రై డెజర్ట్ లాంటి place.
Yes, it is very dry, lifeless, అంటే వైబ్రెంట్గా ఉండదు అని చెప్తున్నారు. సరేనా? Good job.
సరే, నమస్కారం. మీకు ఈ వీడియోస్ నచ్చితే don't forget to like, share, subscribe and hit the bell icon.